హలో అండి, Vinayaka Chavithi కి చేసుకునే 5 ప్రసాదాలను ఈ వీడియోలో చూపించబోతున్నాను. 5 ప్రసాదాలు ఏంటో బ్రీఫ్గా చూసేయండి. chalimidi vadapappu, chanagalu, వరిపిండితో చేసుకునే అప్పాలు, undrallu, mittilu, ఇంకా బెల్లం వరిపిండితో చేసుకునే అప్పాలు, undrallu, mittilu, ఇంకా modhukalu, ఇంకా పూర్ణ modhukalu, purnam undrallu, పూర్ణం jilledu kayalu ఈ వీడియోలో చూస్తాము. ఇక బ్రీఫ్గా చూసాం కదా, ఇప్పుడు ఫుల్ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే chalimidi vadapappu. వడపప్పు కోసం ముందుగా పెసరపప్పుని ఒక ముప్పావు గంట పాటు నానబెట్టుకోవాలండి. 2 టైమ్స్ నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసేసి పక్కన పెట్టేసేయండి. ముప్పావు గంట తర్వాత చలిమిడి కోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరిపిండిని తీసుకోండి. ఇది పొడిపిండి అండి. దీంట్లోకి హాఫ్ కప్ బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ పోసేసి ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. కొంచెం మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకోండి. వీలైనంత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా ముద్దలాగా చేసేసుకోండి. ఇప్పుడు వడపప్పు కోసం మనం నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ లేకోకుండా వడకట్టేసేయండి. ఇది వడపప్పు అయిపోతుంది. సో చలిమిడి ఇంకా వడపప్పు ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు మనం శనగల ప్రాసెస్ చూసేద్దాం. 24 అవర్స్ పాటు నానబెట్టుకున్న శనగల్ని నీట్గా క్లీన్ చేసేసుకొని కుక్కర్లోకి తీసుకోండి. దీంట్లోకి కొంచెం వాటర్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. శనగల పైన 1.5 ఇంచ్ వచ్చే వరకు వాటర్ పోసేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. కరెక్ట్గా 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయే వరకు పక్కన పెట్టేసి ఆ తర్వాత మూత ఓపెన్ చేయండి. చూపిస్తున్నాను కదా, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం వడకట్టేసేయండి. తాలింపు కోసం వేరొక ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకొని లో ఫ్లేమ్లోనే తాలింపుని బాగా ఫ్రై చేసుకోండి. తాలింపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడికించుకున్న chanagalu తీసుకొని ఇప్పుడు దీంట్లోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను chanagalu ఉడకబెట్టేటప్పుడు కుక్కర్లో సాల్ట్ వేయలేదు, సో నేను ఇక్కడ ఎక్కువ సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. మీరు మాత్రం కొద్దిగా సాల్ట్ అనేది ఉడికించుకునేటప్పుడే వేసుకోండి. శనగలకి పట్టి ఇంకా బాగా టేస్టీగా ఉంటాయి. ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్నామంటే ప్రసాదానికి మన chanagalu కూడా రెడీ అయిపోయినట్టే. పూర్ణం కోసం ఒక బౌల్లోకి 2 కప్పుల పచ్చెనగపప్పును తీసుకోండి. దాంట్లోకి వాటర్ పోసేసి 2 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ పోసేసి 1.5 అవర్ పాటు నానబెట్టుకోండి. 1.5 అవర్ నానిన తర్వాత కుక్కర్లోకి పచ్చెనగపప్పును తీసుకొని వాటర్ కూడా తీసుకోండి. వాటర్ క్వాంటిటీ ఎంత ఉండాలి అంటే పచ్చెనగపప్పు పైన వాటర్ లెవెల్ అనేది 2 ఇంచెస్ హైట్ ఉండాలి, అంతవరకు వాటర్ పోసుకోండి. ఒకవేళ మీకు పచ్చెనగపప్పు చారు ఇష్టం అనుకునే వాళ్ళు మాత్రం ఎక్స్ట్రా వాటర్ కూడా పోసుకోవచ్చు. పచ్చిశనగపప్పు చారు లేదా శనగకట్టు చారు వీడియో కావాలి అంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, చూసేయండి. విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత వాటర్ వడకట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక కప్పు బెల్లంని కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం కరిగిపోయి పప్పు అంతా దగ్గరికి అయ్యే వరకు మనం కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. పప్పు దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం నెయ్యి అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇక ఇది చల్లార్చడానికి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ బెల్లం ఉండ్రాళ్ళ కోసం ఒక బౌల్లోకి ఒక కప్ వాటర్ తీసుకోండి. మీరు ఏ కప్తో అయితే వరిపిండిని తీసుకుంటున్నారో ఆ కప్తోనే ఒక కప్పు వాటర్ తీసుకోండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే వాటర్ బాగా మరిగేంత వరకు మరిగించుకోండి. నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు దీంట్లోకి 3/4 కప్పు తురిమిన బెల్లంని యాడ్ చేసుకోండి. కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి. మనం ఎలాంటి పాకం పట్టాల్సిన అవసరం లేదు. బెల్లం నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ఒక కప్ వరిపిండిని వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇది ఎలాంటి ఉండలు కట్టదండి, మీరు కంటిన్యూస్గా వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవచ్చు. బెల్లం నీళ్ళల్లో పిండి బాగా కలిసిపోతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి దీంట్లోకి కొద్దిగంత నెయ్యి అలాగే యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసేసి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చుకోవాలి. బెల్లం ఉండ్రాలకు చేసుకున్న పిండి అనేది చల్లారుతూ ఉంటుంది. ఈలోపు మనం వేరొక కడాయిలోకి 1.5 కప్పుల వాటర్ తీసుకొని మీడియం ఫ్లేమ్లోనే అవి బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. అవి బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మనం 2 గంటల పాటు నానబెట్టుకున్న పచ్చెనగపప్పుని తీసుకోవాలి. ఇది వాటర్ ఏ కప్తో అయితే తీసుకున్నామో ఆ కప్తోనే పచ్చెనగపప్పు పావు కప్ తీసుకోండి. డెఫినెట్గా 2 అవర్స్ నానబెట్టుకోండి. ఎందుకంటే తక్కువ టైం నానబెట్టుకుంటే ఏమవుతుంది అంటే ఇక్కడ ఎక్కువ టైం ఉడకాల్సి వస్తుంది, ఎక్కువ టైం కూడా తీసుకుంటుంది. అప్పుడు నేను చెప్పే వాటర్ క్వాంటిటీ అనేది మీకు సరిపోదు, క్వాంటిటీస్ అనేవి మారిపోతూ ఉంటాయి. పప్పు కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి ఒక కప్పు వరిపిండిని వేసుకొని మిక్స్ చేసుకోండి. డైరెక్ట్గా వేసుకొని మీరు మిక్స్ చేసుకోవచ్చు, ఎలాంటి ఉండలు కట్టదండి. ఇక్కడ నేను యూస్ చేసే వరిపిండి వచ్చేసి పొడిపిండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర తడిపిండి అవైలబుల్లో ఉంటే తడిపిండినే ప్రిఫర్ చేసుకోండి. పొడిపిండి అయినా సరే 2 రోజుల పాటు మెత్తగానే ఉంటాయి, అస్సలు గట్టిపడవు. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి 5 మినిట్స్ పాటు పక్కన ఉంచేయండి. 5 మినిట్స్ తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చేత్తో పిండిని మొత్తం దగ్గరికి ఒక ముద్దలాగా ప్రెస్ చేసుకోండి. ఒకవేళ బాగా కాలుతుంది అనుకున్న వాళ్ళు మాత్రం ఏదైనా గంటతో మిక్స్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. మీకు వాటర్ క్వాంటిటీ అనేది సరిపోలేదు అనుకుంటే మాత్రం కొద్ది కొద్దిగా హాట్ వాటర్ వేసుకుంటూ మనం ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక మనం ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకోవడానికి ఈ పిండి అనేది రెడీ అయిపోయిందండి. ఉండ్రాళ్ళ కోసం కొద్దిగా పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వేళ్ళ చేతుల మధ్యలో రోల్ చేసుకున్నామంటే ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినట్లే. వీటిని మనం ఆవిరికి పెట్టుకునేటప్పుడు ఇడ్లీ రేకుల పైన నెయ్యిని రాసుకొని ఇలా పెట్టామంటే మాత్రం ఇడ్లీ రేకులకి అంటుకుపోకుండా ఉంటాయి, తీసేటప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తాయి. నెక్స్ట్ అప్పాల కోసం మనం ఉండ్రాల్ని కొంచెం ఒత్తామంటే అవి అప్పాల్లాగా అయిపోతాయి. సైడ్స్ అనేవి క్రాక్స్ రాకుండా ఉండాలంటే మన చేత్తో సైడ్స్ని రోల్ చేసామంటే క్రాక్స్ రావు. అలాగే వీటిని మరీ పల్చగా ప్రిపేర్ చేసుకోవద్దు, ఎందుకంటే ఆవిరి పెట్టే ప్రాసెస్లో ఈ పల్చగా చేసుకునేవి పగిలిపోతూ ఉంటాయి. నెక్స్ట్ పూర్ణం ఉండ్రాల కోసం అప్పాల్ని ఇంకొంచెం ఫ్లాట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం గుంటలాగా చేసుకొని మనం చేసుకున్న పూర్ణం పిండిని కూడా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఈ వరిపిండి దాంట్లో పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ని దగ్గరికి రోల్ చేసుకుంటూ పూర్ణం ఉండ్రాల్లాగా ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి mittilu. వరిపిండిని తీసుకొని ఇలా మన వేళ్ళు అచ్చులు పడేలాగా రోల్ చేసుకున్నామంటే వీటిని మనం mittilu అంటాము. నెక్స్ట్ వచ్చేసి పూర్ణం modhukalu. మనం ఎలా అయితే ఉండ్రాలు చేసుకున్నామో పూర్ణం ఉండ్రాలు అలాగే చేసుకోవాలి. బట్ పైన అనేది కొంచెం ఉల్లిపాయ షేప్లో రావాలండి. ఇలా ఆనియన్ షేప్లో రౌండ్గా చేసుకొని పైన కొంచెం స్టిక్ లాగా వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోండి. క్రాక్స్ వచ్చిన చోట మాత్రం కొద్దిగా వాటర్ రాసుకొని చేత్తో తడుముకున్నామంటే క్రాక్స్ అనేవి కనిపించవు. ఇప్పుడు ఇలా చేసుకున్న వాటిపైన ఏదైనా ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకున్నామంటే ఇవి పూర్ణ modhukalu అవుతాయండి. ఇప్పుడు జిల్లేడుకాయల కోసం ఒక ప్లేట్లోకి నెయ్యిని అప్లై చేసుకొని ఉంచండి. అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న వరిపిండిని ఈ ప్లేట్ పైన వేసేసి కొంచెం ఫ్లాట్గా ప్రెస్ చేసేసేయండి. ఇప్పుడు దీనిపైన కొంచెం పూర్ణం పిండిని పెట్టేసుకొని ఒక సైడ్ నుంచి పిండిని మరొక సైడ్ ఫోల్డ్ చేసేయండి. నెక్స్ట్ ఇవి జిల్లేడుకాయల షేప్లోకి రావడానికి మనం ఫోల్డ్ చేసుకున్న తర్వాత సైడ్స్ని ఒకసారి వేలుతో ప్రెస్ చేసేసి జిల్లేడుకాయల షేప్లో మనం నైఫ్తో కానీ మీ దగ్గర ఏదైనా పిజ్జా కటర్ ఉంటే పిజ్జా కటర్తో కానీ ఒకసారి కట్ చేసుకున్నామంటే జిల్లేడుకాయలు కూడా రెడీ అయిపోయినట్టే.
బెల్లం ఉండ్రాల కోసం చేసుకున్న పిండిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం దీన్ని ఒక ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముద్దలాగా ప్రిపేర్ చేసుకున్న వాటిని మనం ఇందాక వరిపిండితో ఎలా అయితే చేసుకున్నామో ఇప్పుడు కూడా సేమ్ కొంచెం చేతికి నెయ్యిని అప్లై చేసుకొని undrallu, appalu, ఇంకా mittilu, ఇంకా బెల్లం modhukalu ప్రిపేర్ చేసుకోండి. ఇందాక చూపించాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలోకి వాటర్ తీసేసుకొని ఇడ్లీ రేకుల పైన మనం సెట్ చేసుకున్న వాటన్నిటిని అమర్చుకొని స్టవ్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే 20 మినిట్స్ పాటు ఆవిరి కుక్ చేసుకున్నామంటే ఇవి రెడీ అయిపోయినట్లే అండి. చెక్ చేసుకోవడం ఎలా అంటే ఇలా మనం కొంచెం ఉండ్రాళ్ళ పైన వేలుతో ట్యాప్ చేస్తుంటే కొంచెం హార్డ్గా తగులుతూ ఉంటాయి. సో ఇలా చేసుకున్నామంటే రెడీ అయిపోయినట్లే. 20 మినిట్స్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే వాటర్ అనేది పైకి వచ్చేస్తూ ఉంటాయి, ఇదంతా వాటర్లో పిండిలాగా కలిసిపోతుంది. సో లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. చూసారు కదా, ఇది వీడియో. అందరికీ ముందుగానే vinayaka chavithi శుభాకాంక్షలు అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.